నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పీడీఎస్యు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా. కాకినాడ పిఆర్ వొకేషనల్ కాలేజీలో అదనపు తరగతి గదుల నిర్మాణం చేపట్టాలని, ఎస్సీ నెంబర్ వన్ కళాశాల వసతి గృహాన్ని తక్షణమే ఓపెన్ చేయాలని డిమాండ్. డెంగ్యూ బారిన పడకుండా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జె నరసింహనాయక్. కాకినాడ జిల్లా రెడ్ క్రాస్ సంస్థకు అవార్డుల పంట. జిల్లా red cross chairman doctor YD Ramarao. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ పిఆర్ వొకేషనల్ కాలేజీలో అదనపు తరగతి గదుల నిర్మాణం చేపట్టాలని, అంబేద్కర్ ఎస్సీ నెంబర్ వన్ కళాశాల వసతి గృహాన్ని తక్షణమే ఓపెన్ చేయాలని కోరుతూ పీడీఎస్యు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ, పేద, మధ్యతరగతి విద్యార్థులకు చెందిన స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు బకాయిలు విడుదల కాక వేలాది కుటుంబాల పిల్లలు వేలాది కుటుంబాల పిల్లలు చదువుల్ని నిలిపివేయాల్సిన పరిస్థితుల్లో ఉన్నారని, తక్షణమే ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజులు బకాయిలు విడుదల చేయాలని కూటమి ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. ఎస్సీ, బీసీ, ఎస్టీ వసతి గృహాల్లో కనీస మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు అల్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ బాలాజీ చెరువు సెంటర్ వద్ద ఉన్న ఎస్సీ కళాశాల బాయ్స్ వసతి గృహాన్ని పది సంవత్సరాల నుండి నిర్మాణం చేపట్టారని, నేటికి పూర్తయిన వసతి గృహాన్ని అధికారులు ఇంకా ఓపెన్ చేయలేదని అన్నారు. దళిత, బడుగు, బలహీన పేద విద్యార్థులకు కాకినాడలో సరైన హాస్టల్ సౌకర్యం లేక నానా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. పిఆర్ వొకేషనల్ జూనియర్ కాలేజీలో అదనపు తరగతి గదులు పూర్తి చేయక విద్యార్థులు నేలపై విద్యాభ్యాసం చేస్తున్నారని, తక్షణమే తరగతి గదుల నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం అర్హత కలిగిన ప్రతి విద్యార్థికి పూర్తిగా ఇవ్వాలని, ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్ పోస్టులు భర్తీ చేయాలని, విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేసి కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలల్లో ఉచిత సీట్లు పొందిన విద్యార్థుల దగ్గర నుండి అన్ని రకాల ఫీజుల దోపిడీని అరికట్టాలని, జర్నలిస్ట్ పిల్లలకు యాభై శాతం ఫీజు రాయితీ పథకాన్ని అమలు చేయాలని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం విద్యా సంస్థల్లో విద్యార్థుల సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యాయని అన్నారు. విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచుతామని హెచ్చరించారు.
ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా నాయకులు K Naveen, M Sai Kiran, M Murthy, Manohar, P Balamanikanta, A S D Prasad, M Bhadram, V Srinivas, A Ganesh తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలు తెరిచి, పాఠశాలలు తెరిచి నెల రోజులు కావస్తుంది, కాలేజీలు తెరిచి రెండు నెలలు కావస్తుంది. అయినా విద్యార్థులు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా నాడు వైఎస్ఆర్ ప్రభుత్వం, నేడు కూటమి ప్రభుత్వం కలిపి విద్యార్థికి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంటు పాత బకాయిలు ఉన్నాయి. తక్షణం విడుదల చేయాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వమే మేము అధికారంలోకి వస్తే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకాన్ని ఇస్తామని వాళ్ళు హామీ ఇచ్చారు. మరి తల్లికి వందనం పథకాన్ని చాలామంది విద్యార్థికి రాలేదు. తక్షణమే ఆ సమస్యని పరిష్కరించాలని, అదేవిధంగా మరి విద్యా హక్కు చట్టం ద్వారా ఉచిత సీట్లు ప్రభుత్వమే కేటాయించింది. రాష్ట్రంలో తొంభై ఆరు వేల మంది విద్యార్థులకి సీట్లు కేటాయించారు. కానీ కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో మరి తల్లిదండ్రుల చేత ఫీజులు కట్టించుకుంటున్నారు. ఆ ఫీజులు ఏ అయితే ఉన్నాయో వాటిని అన్నీ కూడా రద్దు చేయాలని. ఎందువల్లంటే మీరేమో ఉచిత సీట్లు అన్నారు, అక్కడ స్కూల్లో ఫీజులు కట్టించుకుంటున్నారు. ఈ పద్ధతి ఏదండి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఓ పక్కన కాకినాడ మరి పట్టణంలో పిఆర్ వొకేషనల్ కాలేజ్ ఉంది. వొకేషనల్ కాలేజీలో ఎనిమిది వందల మంది విద్యార్థులు ఉన్నారు. అక్కడ అదనపు తరగతి గదులు లేక నేల మీద కూర్చుని చదువుకుంటున్నారు. ఇక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులు ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని వేసి స్కూల్లో, కాలేజీలో చదువుతున్నారు. మా తమ్ముళ్ళు, మా చెల్లెలు కూడా నేల మీద కూర్చుని చదువుతున్నారు. మరి ఇది ధర్మమని మేము ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు కళ్ళు తెరిచి కాకినాడ పట్టణంలో పిఆర్ వొకేషనల్ కాలేజీని అభివృద్ధి చేయాలని, అదేవిధంగా ఇక్కడ కాకినాడ పట్టణంలోనే అంబేద్కర్ నెంబర్ హాస్టల్ ఉంది. గతంలో రెండు వందల పైగా విద్యార్థులు ఉండేవారు. ఆ భవనాన్ని గత పది సంవత్సరాల నుంచి కూడా నిర్మాణం చేస్తున్నారు. అది పూర్తయింది, ఇంకా ఓపెన్ చేయాలి. అయ్యా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఆ భవనాన్ని ఓపెన్ చేసి మీరు పుణ్యం కట్టుకోవాలని మేము ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం. అయ్యా ధర్మంగా మేము అడుగుతున్నాం, హాస్టల్ని ఓపెన్ చేయండి. పిల్లలు, దళితులు, ఆదివాసులు, బడుగు బలహీన విద్యార్థులు చదువుకి మీరు అనుకూలంగా ఉండండి అని మేము ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని, అదేవిధంగా విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. కనీస సౌకర్యాలు లేక, పాఠశాలలో టీచర్ పోస్టులు భర్తీ చేయలేక, అలాగే లెక్చరర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఇవన్నీ కూడా భర్తీ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ నెల ఇరవై ఐదో తేదీన చలో విజయవాడ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాం. బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి.